అందరికీ నమస్కారం. Welcome to my channel. వాస్తు చిట్కాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ వాస్తు చిట్కాలు పాటించడం వల్ల ఇంట్లో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంతో పాటు సుఖ సంతోషాలతో ఉంటారని వాస్తుశాస్త్రం చెబుతుంది. ఒకటి, వర్షపు నీరు ఇంటి ఈశాన్య మూల నుండి ప్రవహించి ఉత్తరం నుండి బయటకు రావాలి. దేవుని గదిలో దేవత విగ్రహాన్ని ఉంచేటప్పుడు రెండు ఫోటోల మధ్య అంతరం ఉండేలా చూసుకోండి. అలాగే దేవుని గది శుభ్రంగా ఉండాలి. లక్ష్మీదేవి విగ్రహాన్ని తామర పువ్వుపై కూర్చుంటే మంచిది. ఇంట్లో పగిలిన అద్దం ఉంచడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు మరియు గొడవలు వస్తాయి. టాయిలెట్ బెడ్రూమ్, దేవుని గది లేదా వంటగదితో ఒకే గోడను పంచుకోకూడదు. ఎందుకంటే ఇది ఇంట్లో ప్రతికూల భావాలను పెంచుతుంది. బెడ్రూమ్ మరియు టాయిలెట్ ఒకే గోడను పంచుకుంటే కుటుంబ సభ్యులకు చెడు కలలు వస్తాయి. పూర్తి సమాచారం తెలుసుకునే ముందు లక్ష్మీదేవి ఆశీస్సులు మీపై ఉండాలని ఈ వీడియోను లైక్ చేయండి మరియు మా తెలుగు వ్యూవర్స్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. లక్ష్మీదేవి మా ఇంటికి వచ్చి స్థిరంగా స్థిరపడాలి అని కామెంట్ బాక్స్లో రాయండి. బాత్రూంలు వాయువ్య దిశలో నిర్మించాలని వాస్తుశాస్త్రం చెబుతుంది. వాస్తు ప్రకారం మలినాలను తొలగించడానికి ఇది సరైన దిశ. తూర్పు ముఖంగా గడియారాన్ని వేలాడదీయడం వల్ల ఇంట్లో సానుకూల పరిస్థితులు ఏర్పడతాయి. ఇంట్లో రెండు లేదా నాలుగు గడియారాలు ఉంటే అన్ని గడియారాలు సరైన సమయాన్ని చూపించాలి మరియు ఒకే సమయాన్ని చూపించేలా చూసుకోండి. భార్యాభర్తల బెడ్రూమ్లో ఇనుప పెట్టెలు లేదా ఇనుప వస్తువులను ఉంచవద్దు. వీలైనంత వరకు వాటిని నివారించండి. సరి సంఖ్యలో తలుపులు ఉండేలా చూసుకోవాలి. నాలుగు దిశలలో రోడ్లు ఉన్న స్థలం ఉత్తమ ఎంపిక అని వాస్తుశాస్త్రం చెబుతోంది. కుళాయిలో నీరు లీక్ అవ్వకూడదు. ఇది డబ్బు వృధాకు దారితీస్తుంది. ఆగ్నేయ దిశలో బాల్కనీ ఉండటం ఎట్టి పరిస్థితుల్లోనూ శుభం కాదు. ఉత్తర మరియు తూర్పు దిశలో బాల్కనీ ఉండటం అత్యంత శుభప్రదమని నమ్ముతారు. వంట చేసేటప్పుడు ఎల్లప్పుడూ తూర్పు ముఖంగా నిలబడాలి.
పాత్రలు కడుక్కునేటప్పుడు దక్షిణం వైపు ఉండాలి. బెడ్రూమ్లో అద్దం ఉండకూడదు, ఎందుకంటే
ఉదయం నిద్ర లేచిన తర్వాత మన ముఖం వైపు చూసుకోకూడదు. అద్దం ఉంటే దానిని ఒక గుడ్డతో కప్పండి. పూజా మందిరంలో ఎప్పుడూ నలుపు లేదా ఆకుపచ్చ చుక్కలను ఉంచవద్దు.
బదులుగా రంగు పాలరాయిని ఉపయోగించడం మంచిది. భోజనాల గదిలో అద్దం ఉండటం మంచిది. అది ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. తినేటప్పుడు తూర్పు ముఖంగా అంటే సూర్యుడు ఉదయించే దిశలో కూర్చుని తినాలి. వంట చేయడానికి ఉపయోగించే పాత్రలను కడిగిన తరువాత వాటిని తలక్రిందులుగా ఉంచకూడదు. అదేవిధంగా తినడానికి ఉపయోగించే ప్లేట్లు మరియు గ్లాసులను తలక్రిందులుగా ఉంచకూడదు. ఇలా చేస్తే ఇంటిని పేదరికం ముంచెత్తుతుంది మరియు ఆహార కొరత ఏర్పడుతుంది. తలుపు మీద ఓం, స్వస్తిక్ మరియు మంగళ కలశ వంటి శుభ చిహ్నాలను గీయాలి. పసుపు, కుంకుమ, ఆవు పేడ మరియు ఆవు మూత్రం కలిపి ఈ చిహ్నాలను వేయండి. దుష్టశక్తులు తలుపు గుండా ప్రవేశించకుండా ఉండడానికి ఇలా చేయాలి. మీరు దక్షిణాన పరుగెత్తే గుర్రం చిత్రాన్ని ఉంచితే ధన ప్రవాహం స్థిరంగా ఉంటుంది మరియు ఇంట్లో సామరస్యం ఉంటుంది. మంచి దృష్టి మరియు ప్రణాళికను రూపొందించడంలో సహాయపడడానికి ఈశాన్యంలో పచ్చదనంతో నిండిన చిత్రం ఉండాలి. ఇంట్లోని వాస్తు దోషాలు తొలగిపోవాలంటే ఇంట్లో పిరమిడ్లను ఉంచడం చాలా ప్రభావవంతంగా ఉంటుంది. మీరు ఈశాన్యంలో ఒక చిన్న నీటి ఫౌంటైన్ను ఉంచితే ఇంట్లో సామరస్యం ప్రబలంగా ఉంటుంది. ఇల్లు దక్షిణం వైపు ఉంటే దక్షిణ గోడ మరియు ఇంటి గేటు ఎల్లప్పుడూ మూసివేయాలి. ఆగ్నేయ దిశను శుక్రుడు పాలిస్తాడు. శుక్రుడి స్థానంలో మనీ ప్లాంట్ నాటడం శుభప్రదం. నాలుగు దిశలలో రోడ్లు ఉన్న స్థలం ఉత్తమ ఎంపిక అని వాస్తుశాస్త్రం చెబుతోంది. కుబేరుడిని ఉత్తర దిశకు ఎదురుగా ఉంచాలి. ఇది అదృష్టాన్ని తెస్తుంది మరియు జీవితాన్ని మెరుగుపరుస్తుంది. ఒకటి, మూడు, ఐదు, ఏడు లేదా తొమ్మిది చేపలను అక్వేరియంలో ఉంచాలి. ఇంటి ప్రాంగణంలో ప్రధాన ద్వారం ముందు తులసి మొక్క ఉంటే ప్రతికూల శక్తి ఇంట్లోకి ప్రవేశించదు. మనీ ప్లాంట్ ఎంత పచ్చగా ఉంటే అంత మంచిది. దీని ఆకులు చాలా శుభప్రదమైనవని, అవి ఎండిపోయి పసుపు మరియు తెల్లగా మారితే అది అశుభమని చెబుతారు. కాబట్టి ఆకులు దెబ్బతిన్న వెంటనే వాటిని తీయండి.
పూల మొక్కలు మరియు అక్వేరియంలను బెడ్రూమ్లో ఉంచకూడదు. బెడ్రూమ్ యొక్క నైరుతి మూలలో అల్మారా ఉంచడం మంచిది. దేవుడిని పూజించడానికి రాగి పాత్రలను ఉపయోగించండి. రాగి పాత్రలు దేవుని పూజలో పవిత్రమైనవి. ఇంటి నైరుతి దిశ బెడ్రూమ్కు ఉత్తమం. ఇది స్థిరత్వం, బలం మరియు శ్రేయస్సును తెస్తుందని నమ్ముతారు. ప్రత్యామ్నాయంగా మీరు పశ్చిమ, వాయువ్య లేదా ఉత్తర దిశను కూడా పరిగణించవచ్చు. బెడ్రూమ్ కోసం ఇంటి మధ్యలో ఈశాన్య మరియు ఆగ్నేయ దిశలను నివారించాలి. గది యొక్క నైరుతి మూలలో మంచం ఉంచండి మరియు తల దక్షిణం లేదా తూర్పు వైపు ఉంచండి. పాదాలు ఉత్తరం లేదా పడమర వైపు ఉండాలి. తల ఉత్తరం వైపు ఉంచి నిద్రపోకండి. మంచం గోడకు ఆనుకొని ఉండకూడదు మరియు గది మధ్యలో ఉండాలి. తద్వారా సానుకూల మరియు ప్రతికూల శక్తి ప్రవాహానికి స్థలం ఉంటుంది. మంచం తలుపుకు ఎదురుగా ఉండకూడదు. మంచం పైన ఎటువంటి కిరణాలు ఉండకూడదు. బెడ్రూమ్ యొక్క నైరుతి దిశలో వార్డ్రోబ్ ఉంచండి మరియు దాని తలుపు ఉత్తరం వైపు తెరిచి ఉండేలా చూసుకోండి. ఉత్తరం లేదా తూర్పు దిశలో అద్దాలను ఉంచండి మరియు నిద్రపోయేటప్పుడు మీ ప్రతిబింబం కనిపించేలా వాటిని ఎప్పుడూ మంచం వైపు ఉంచవద్దు. టీవీలు మరియు కంప్యూటర్లు వంటి ఎలక్ట్రానిక్ పరికరాలను బెడ్రూమ్లో ఉంచకుండా ఉండండి మరియు అవసరమైతే వాటిని మంచం నుండి దూరంగా ఉంచండి. గదిలో విరిగిన లేదా దెబ్బతిన్న ఫర్నిచర్ను ఉంచవద్దు. మంచం కింద ఎటువంటి చిందరవందరగా లేదా అనవసరమైన వస్తువులను ఉంచవద్దు. బెడ్రూమ్ కోసం లేత రంగులను ఉపయోగించండి. ముదురు రంగులు ప్రతికూలంగా ఉంటాయి. శక్తిని ఆకర్షించడానికి గదిలో మసకబారిన లైటింగ్ వ్యవస్థ ఉండాలి. కఠినమైన లేదా ప్రకాశవంతమైన లైటింగ్ను నివారించండి. బెడ్రూమ్ తలుపు తొంభై డిగ్రీల కోణంలో పూర్తిగా తెరుచుకునేలా ఉండాలి మరియు ఎటువంటి శబ్దం చేయకూడదు. బెడ్రూమ్కు అనుసంధానించబడిన బాత్రూమ్ ఉంటే దాని తలుపును ఎల్లప్పుడూ మూసి ఉంచండి. గదిని శుభ్రంగా మరియు చక్కగా ఉంచండి. ముఖ్యంగా తూర్పు లేదా ఉత్తర దిశలో శుభ్రంగా ఉంచుకోవాలి.
ఈ చిట్కాలు మీకు సహాయపడతాయని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.